హాయ్ అండి, ఈరోజు అయితే మనం ఈ రెండు బ్లౌజులు అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. సో ఈ యొక్క బ్లౌజ్ మెజర్ ఇచ్చారండి మనకి. ఈ మెజర్ బ్లౌజ్ తోటి మనమైతే ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. క్రాస్ కట్ బ్లౌజ్, చిన్న సైజ్ బ్లౌజ్ అండి. నడుము వచ్చేసి మనకి ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. నడుము వచ్చేసి లూజ్ ఉందండి. వాళ్ళు ఇక్కడ చూడండి పిన్ పెట్టారు. మనకిది 31 ఉందండి. చెస్ట్ చూద్దాము, 35 ఉందండి. అంటే 34.5. మన కాజా పట్టి కౌంట్ చేయొద్దు, ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్లీ ఇక్కడే ఉక్స్ పట్టి వస్తుంది కాబట్టి, ఉక్స్ వస్తుంది కాబట్టి 34.5 పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని మనము స్టిచ్చింగ్ చేసుకుందాం. ఏ విధంగా కట్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఒకేసారి రెండు బ్లౌజులు ఏ విధంగా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ రెండు లైనింగ్లు అయితే వేసుకుంటున్నానండి ఒకేసారి. రెండు బ్లౌజులు కాబట్టి సో నేను రెండు ఒకేసారి కట్ చేస్తున్నా. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, లేయర్స్ అవుట్ సైడ్ ఉండాలండి. నేను ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ మెథడ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒకసారి అయితే మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి చిన్న టిప్ అయినా కూడా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకవేళ స్కిప్ చేయడం వల్ల నేను చెప్పే ఆ టిప్పు మీరు ఆ స్కిప్ చేయడంలో వెళ్ళిపోతుంది, కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ డ్రా చేసుకున్న తర్వాత కస్టమర్ యొక్క బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఫస్ట్ చూసుకోవాలండి. ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిందే, ఈ యొక్క బ్లౌజ్ మెజర్ది. ఇక్కడ షోల్డర్ ఉందిగా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఎప్పుడైనా మెజర్ అనేది ఇక్కడ టక్స్, ఈ షోల్డర్ ఈ రెండు పట్టుకొనే మనము ఈ విధంగా కొలుచుకోవాలి బ్లౌజ్ది. 13.5 వచ్చిందండి బ్లౌజ్ పొడవు. 13.5 అంటే మనము 14.5 పెట్టుకోవాలి. ఇక్కడ నేను 14.5 పెడుతున్నా. ఖర్చు మనం హాఫ్ ఇంచు కింద పైన హాఫ్ ఇంచు తీసుకున్నామండి. 14.5. నెక్స్ట్ పక్క సైడ్ కూడా ఇంకొక 14.5 అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి షోల్డర్ ఇది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము 6 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. మళ్ళీ ఇలా ఇది షోల్డరు, ఇది సంక 6 ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ 2 ఇంచులు పెట్టుకోవాలి, 2 ఇంచులు. ఇప్పుడు మనకి ఇక్కడ ఎవరికైనా డౌట్ వస్తుంది, ఇక్కడ 1.5 పెట్టుకోవాలా 1 పెట్టుకోవాలా అని. ఇక్కడ 1 పెట్టుకోవాలండి, 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి ఈ మూలకా నుంచి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్, ఇక్కడ నుంచి 3 ఇంచెస్ పెట్టేసి ఇక్కడ నుంచి రౌండ్గా ఇలా డ్రా చేసుకుంటే మీకు సంక యొక్క రౌండ్ అనేది వస్తుంది. ఇలా చూడండి, ఇలా అయితే వస్తుంది, ఇట్లా రౌండ్గా వస్తుంది. ఇంతేనండి. స్కేల్తో గీసినా అంతే, మీరు ఇట్లా మార్కింగ్ 1 ఇంచ్ పెట్టినా గీసినా కూడా 1 ఇంచ్ వస్తుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది తీసుకుందాం. చెస్ట్ లూజ్ ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ యొక్క టక్స్ వేసుకున్నాం కదా, ఈ టక్స్ ఆధారంగానే నెక్కు సమానంగా ఇలా పట్టేసుకొని రెండు మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం కుట్లతో సహా తీసుకున్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే కుట్లతో సహా మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు కప్ ఎంత ఉందో చూసుకుందాం. ఇప్పుడు సీదా వేసుకున్న బ్లౌజ్ని ఈ టక్స్ వేసుకున్నాక సీదా ఈ రెండింటిని ఇలా పట్టేసుకొని ఇలా కొలుచుకుంటే మనకు నెక్ యొక్క కప్ ఎంత ఉన్నదో తెలుస్తుంది. అప్పుడు వేలు మందం కిందికి వేలు మందం పైకి మనం కుట్లకైతే తీసుకోవాలండి ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ నుంచి 3 ఇంచెస్, ఇక్కడ 2 ఇంచెస్, ఈ లైన్ కలపాలి. ఇది 3 ఇంచెస్, ఇది 2 ఇంచెస్. ఇప్పుడు ఇలా రౌండ్ తీసుకుందాం. ఈ రౌండ్ ఏ విధంగా తీసుకోవాలని ఉంటుంది చాలా మందికి డౌట్. ఇక్కడ ఇది హాఫ్ ఇంచ్ కదా, సో హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇట్లా రౌండ్ కలిపేస్తే మనకు రౌండ్ అనేది వస్తుంది. చూడండి ఇట్లా, అంతేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది డ్రా చేసుకుంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చుకు తీసుకున్నాం కదా, మన ఎక్స్ట్రా బ్లౌజ్ వచ్చేసి ఇది అన్నట్టు. ఒరిజినల్ది బ్లౌజ్ వచ్చేసి ఇది. మనకి ఇదంతా డాట్స్ డాట్స్ ఎందుకంటే ఎక్స్ట్రా కుట్ల కోసం అని మనము ఒక్కసారి మనం ఎక్స్ట్రా కుట్లతో సహా మార్కింగ్ చేసుకున్నాం బ్లౌజు. ఇంతేనండి బ్లౌజు. ఇది షోల్డర్, ఇది వచ్చేసి హార్మోలు, ఇది చెస్ట్ లూజు, ఇది నెక్, ఇది నెక్ డీప్, ఇది కప్పు, ఇదేమో హైటు. సో ఇది అన్నట్టు కట్ చేద్దాం. ఇప్పుడు నెక్ కట్ చేసుకుందాం.
ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఎగ్జాక్ట్లీ ఇలా కుట్టు వస్తుంది కాబట్టి ఇలా టక్స్ పెట్టేసుకుందాం. అయితే ఇక్కడ ఎట్లా టక్స్ పెట్టేసుకోవాలనేసి చాలా మందికి డౌట్ అండి. ఇక్కడ ఏం లేదు, చాలా ఈజీ. ఇక్కడ నుంచి 4 ఇంచెస్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని మనం ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి 4 ఇంచెస్ పైకి, ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ 4 ఇంచెస్ ప్లస్ ఇక్కడ కూడా 4 ఇంచెస్, ఈ నుంచి ఇట్లా డ్రా చేసుకున్నాం అంటే చాలా ఈజీ. ఇటు ఇటు హాఫ్ ఇంచ్, ఇటు హాఫ్ ఇంచ్, ఇటు హాఫ్ ఇంచ్ పట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. మనకి ఇవన్నీ పైపింగ్ బ్లౌజులు అండి. మనము పైపింగ్ లోడింగ్ ఏ విధంగా చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను పైపింగ్ స్టిచ్చింగ్ అనేది. సో లైనింగ్కే పైపింగ్ అటాచ్ చేసుకొని అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద మనము స్టిచ్ ఇది ఉల్టా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసి ఖర్చులు పెట్టేసి లోడింగ్ చేస్తే మనకు లోడింగ్ పైపింగ్ అనేది చాలా అందంగా ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇదన్నట్టు బ్యాక్ పార్ట్ అయితే. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందామండి. షేప్ పట్టి మనకు ఈ నడుము ఎంత ఉందో అంతే వస్తుంది. షేప్ పట్టి కుట్లతో సహా తీసుకుంటాను కదా, ఇంతకంటే ఎక్కువ అయితే అస్సలే రాదండి. చాలా మంది షేప్ పట్టి ఎంత తీయాలో కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి చెస్ట్ నడుము ఎంత ఉంటుందో అంతే తీసుకోవాలి ఎప్పుడైనా షేప్ పట్టి. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేద్దాం. ఈ విధంగా 2 మడతలు ఉన్న క్లాత్ని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తోనైతే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత చేతి యొక్క పొడవు వచ్చేసి 7.5 పెట్టాలన్నారు కస్టమరు. నాకైతే ఎగ్జాక్ట్లీ 7.5 రావాలని చెప్పిరన్నట్టు. 7.5 రావాలంటే మనం 8.5 పెట్టేసుకోవాలి. 8.5 పెట్టినాం కదా. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఒరిజినల్ బ్లౌజ్ ఉంది కదా, ఈ ఒరిజినల్ బ్లౌజ్ని మెజర్ బ్లౌజ్ని ఇక్కడ ఈ విధంగా హాఫ్ ఇంచు కుట్టుకు వదిలిపెట్టుకోవాలండి. ఇక్కడ ఖర్చు ఉంది ఎగ్జాక్ట్లీ, దీన్ని ఒక హాఫ్ ఇంచు కింది పెట్టేసుకొని ఇప్పుడు ఈ యొక్క చేతి లూజ్ ఉంది కదా, ఇది అనేది పెట్టుకోవాలి. చూడండి, మనకి చేతి యొక్క లూజ్ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది సంక యొక్క లూజు, ఈ చేతి యొక్క లూజు ఇక్కడ తీసుకోవచ్చు మనం. ఇలా ఇది చేతి లూజు, ఇది సంక లూజు. ఇలా 1 ఇంచ్ పెట్టేసుకొని ఈ డౌన్ అనేది నేను 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశాను చూడండి. 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసి ఇది అనేది ఇలా పెట్టేసుకొని ఇలా 1 ఇంచు ఈ మధ్యలో 1 ఇంచు పెట్టేసుకొని దీనికి దీనికి ఈ విధంగా కలిపేసానండి. ఇక్కడ ఈ మధ్యలో మనకు కుట్లు అయితే వస్తాయండి ఎక్స్ట్రా వేసుకోవడానికి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే క్రాస్ బ్లౌజ్ కాబట్టి, క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ వేసుకోవాలి. అదే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే స్ట్రైట్ వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేసుకోవాలి. కానీ మనకు స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాదు, క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి సో క్రాసే వేసుకుందాం. ఇప్పుడు కింద మనం ఎంత ఫోల్డ్ చేసుకోవాలి, 3 వేల మందం, ఇలా 3 వేల మందం ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత యాజ్ it is marking చేసుకోవాలండి. మార్కింగ్ చేసేసుకొని ఎగ్జాక్ట్లీ ఇట్లనే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇది తీసేయాలి, ఇక మనకు అవసరం లేదు. తీసేసిన తర్వాత ఇక్కడ వేలు మందం ఒక వేలు లోపలికి ఇలా వేలు లోపలికి డ్రా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్కైనా సరే ఇలా 6 ఇంచుల పొడవు, 3 ఇంచుల విడుతు చూడండి. ఇలా మనకి ఇది ఎక్స్ట్రా వచ్చింది కదా హాఫ్ ఇంచ్. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఎందుకు పెట్టుకోవాలంటే ఉక్స్ కాజా పట్టిక అన్నట్టు. ఇది స్టిచ్చింగ్ బోరు మనకి ఎగ్జాక్ట్లీ మళ్ళీ ఇక్కడికి వస్తుంది బ్లౌజు. ఇట్లా ఇది ఎక్స్ట్రా, ఇదంతా బోను మనకి మళ్ళీ కుట్టుకొస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా రౌండ్ ఇది షేప్ పట్టికి కరువు తీసుకోవాలి, ఇది దీనికి తీసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకుందాం నెక్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోడ్ తీసుకున్న ఐడియా కోసం టక్స్ అయితే పెట్టానండి. ఇప్పుడు మనకు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్స్ట్రా కుట్లు పడతాయి. ఇది ఒకటి ఇక్కడ టక్స్ పెట్టేసుకున్నా అంటే మనకి ఎగ్జాక్ట్లీ ఈ నుంచి కుట్లు వస్తాయి అన్నట్టు అర్థం. మనకు బ్లౌజ్ ఉన్నది ఇదే. ఇప్పుడు టక్స్ ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ యొక్క టక్స్ వచ్చేసి 4 ఇంచెస్ అండి. ఈ 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎంత పెట్టుకోవాలి, 2.5 ఉండాలి. ఇది వచ్చేసి 1 ఇంచ్ ఇక్కడ, ఇది కూడా సేమ్ 1 ఇంచు. ఈ విధంగా ఇంత మందం పట్టేసుకొని ఇక్కడైతే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇది దీనికి దీనికి మధ్యలో ఒక టక్స్ పెట్టేసుకోవాలి. దీనికి దీనికి మధ్యలో ఒక టక్స్ పెట్టేసుకున్నాక ఇది దీనికి దీనికి మధ్యలో ఇంకొక టక్స్ పెట్టేసుకుంటే ఈ 4 డాట్స్ వేసుకోవడం వల్ల చూడండి, ఇదైతే నేను 2.5 చెప్పాను. ఇక్కడ 1 ఇంచ్ 1 ఇంచ్ పెట్టేసుకొని ఇది కూడా 2.5 పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచే పట్టుకోవాలండి. ఇది సేమ్ ఇది కూడా 3 ఇంచెస్ ఉండాలి. ఇది 4 ఇంచెస్ ఉండాలి. ఇది హాఫ్ ఇంచ్ మనమే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనకు చెస్ట్ అనేది ఇలా కూర్చోవాలన్నట్టు, ఈ రౌండ్లో చెస్ట్ అనేది కూర్చోవాలి. ఈ 4 టక్స్ వేసుకోవడం వల్ల మనకు చెస్ట్ అనేది జారకుండా చాలా ఫినిషింగ్గా ఫిట్టింగ్గా కూర్చుంటుంది. షేప్ పట్టి కూడా ఇక్కడ వేసుకుంటాం కాబట్టి మనకు కదలకుండా మంచిగా స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. ఇది అంటే ఇక మీకు అసలు తిరిగే లేదండి. మంచి కటింగ్ ఎవరు చెప్పరు ఇలా టిప్స్, నేనైతే చెప్తున్నానండి. నా ఓన్ ఎక్స్పీరియన్స్, నా 12 సంవత్సరాల అనుభవంతో అయితే నేను చెప్తున్నాను. ఈ విధంగా మీరు కుట్టారంటే మీకైతే గిరాకీ అయితే ఎవ్వరు కుట్టినా సరే ఫుల్ గిరాకీ వస్తుంది. సో ఒకరి నుంచి ఒకరు చెప్పుకొని వస్తారండి, అంత బాగుంటుంది ఈ యొక్క కటింగ్ అయితే. మీరు కుట్టి చూడండి ఫస్ట్, మీకు మీరు ఓన్గా కుట్టుకొని తొడుక్కొని చూడండి. మీకు ఫిట్టింగ్ కుదిరిందంటే సో మీరు నెక్స్ట్ వాళ్ళకైతే కుట్టేసి చూడండి. మీరు కుట్టుకున్న తర్వాత బయట వాళ్ళకి చెప్పండి నేను ఇలా కుట్టుకున్నాను అనేసి. అప్పుడు వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఇంకో వాళ్ళకి చెప్తే తను బాగా కుడుతుంది, మంచిగా కుడుతుంది అనేసి.
అట్లా అన్నట్టు. సో మీరైతే కుట్టుకొని చూడండి. ఈ ఫిట్టింగ్ ఈ నా మెథడ్ చేసే యొక్క నా మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే మీరు కంపల్సరీ సక్సెస్ అవుతారండి స్టిచ్చింగ్లో మాత్రం. అండ్ డౌట్స్ ఉన్న మాత్రం అడగండి. ఇప్పుడు మనకు ఇవన్నీ పార్ట్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, చూడండి. మొత్తం నాది మాస్టర్ కటింగే ఉంటుందండి, ఎందుకంటే నేను ఇక్కడ నేర్చుకోలేదు, గుజరాత్లో నేర్చుకున్నాను. సో నాది మొత్తం మాస్టర్ కటింగే. మీరు ఈ కటింగ్ నేర్చుకున్నారంటే మీరు స్టిచ్చింగ్ అయితే నీట్ ఫినిషింగ్తో చేసుకోవచ్చు. మనం ఈ బోటిక్లో కుట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో సో అలా ఉంటుందండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మెథడ్. మీరైతే మన కటింగ్ అయితే ఫాలో కాండి. సో ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అయితే నేను కట్ చేస్తా చూడండి. ఇలాంటి బ్లౌజ్ పీస్లు వచ్చినప్పుడు మనము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపే ఉంది, అవుట్లెట్స్ బయట సైడ్ ఉన్నాయండి. ఈ విధంగానే వేసుకోవాలి. మనం కట్ చేసినప్పుడు ఏ విధంగా వేసుకుంటామో బ్లౌజ్ అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్లవర్స్ అయితే ఒకే డైరెక్షన్లో వచ్చాయి చూడండి. ఇల్లులైనా ఇక్కడ చిన్న ఇల్లు లెక్క ఉన్నది, ఇది ఇక్కడ చెట్టు లెక్క ఒకటి ఉన్నది, ఇది అండ్ ఇక్కడ ఒకటి ఈ ఫ్లవర్ ఒక మనిషి ఒక ఏదో చైర్ లెక్కనే ఏదో ఉంది. సో ఈ ఫ్లవర్స్ అన్నీ ఒకే డైరెక్షన్ ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు బ్లౌజ్ కూడా ఒకే డైరెక్షన్లో వేసుకోవాలి. ఈ ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలండి, చాలా చూసుకొనే కటింగ్ చేసుకోవాలి. ఒకవేళ మనం తప్పుగా ఈ విధంగా వేసుకొని కట్ చేసుకుంటే ఇది రాంగ్ ప్రాసెస్ అన్నట్టు. ఇప్పుడు మనం బ్లౌజ్ ఇట్లా వేసుకున్నామంటే రాంగ్ ప్రాసెస్, ఇది కరెక్ట్ అన్నట్టు. ఇది బ్యాక్ ఇక్కడ వేసుకుందాం, స్లీవ్స్ వేద్దాం కింద. ఇది స్లీవ్స్, ఇది బ్యాక్. హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేసుకోండి కటింగ్ చేసేటప్పుడు, హాఫ్ ఇంచు. ఇప్పుడైతే నేను చేతులు కట్ చేస్తున్నా చూద్దాం. ఫస్ట్ అయితే చేతులు అయితే తీసేసుకుందామండి.
చేతులు అయితే కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ చేసుకుందాం. ఇక్కడ షేప్ పట్టి వేసుకున్నాను కదా, సో ఇది కట్ చేసుకుందాం. షేప్ పట్టి కటింగ్ కూడా అయింది. ఇప్పుడు మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ రావాలి కదా, బ్యాక్ వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ వేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ ఇప్పుడు కట్ చేసుకుందాం. బ్యాక్ కటింగ్ అయిపోయింది, చేతులు షేప్ పట్టి అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ చూడండి, నేను క్రాసే వేసుకున్నాను. అది కూడా మనకు ఫ్లవర్స్ కూడా మళ్ళీ ఒకే డైరెక్షన్లో వచ్చేటట్టు వేసుకున్నాను. ఇంత మందం వదిలిపెట్టుకోండి, మనకు క్లాత్ ఉన్నప్పుడు వదిలిపెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా బాగానే వస్తుంది. మరి దగ్గర కట్ చేసామనుకో ఒక్కోసారి మనం కుట్టేటప్పుడు ఒకవేళ క్లాత్ తక్కువ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే నేను బ్లాక్ పైపింగ్ అయితే వేసుకుంటానండి. అంతే, చాలా ఈజీ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఫ్రంట్ బ్యాక్ షేప్ పట్టి చేతులు మొత్తం మిగిలిన క్లాతులు కూడా నేను ఇందులోనే పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేసుకుందామండి. సేమ్ ఇది కూడా ఫ్లవర్స్ కూడా ఒకే డైరెక్షన్లో చూసుకోవాలి. చూడండి, సీదా వేసుకొని కట్ చేసుకోవాలండి. ఒరిజినల్ బ్లౌజ్ కూడా ఈ విధంగా చూడండి, ఫ్లవర్ అన్న ఒకే డైరెక్షన్లో ఉన్నాయి. బార్డర్ మన కింది వైపు వచ్చింది, చిన్న బార్డర్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఉంది చిన్న బార్డర్. ఇలా అంతా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు లైనింగ్ అయితే పరుచుకోవాలి. మనకైతే ఇక్కడ వరకు వచ్చింది. సైడ్స్కి అయితే మనకు జాయింటింగ్ పడుతుంది. సో ఇప్పుడైతే చేతులు తీసేద్దాం. కటింగ్ అయితే చేసినాం కదా, ఇప్పుడు దీన్ని తీసేద్దాం పక్క పెట్టేసుకొని. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టి ఇవి కట్ చేసుకుందాం. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ మనకి ఈ మూలకైతే కొంచెం జాయింటింగ్ అయితే పడుతుందండి. ఈ మూలకి షేప్ పార్ట్ ఏమో ఇక్కడ వేస్తున్నా, షేప్ పార్ట్ ఏమో ఇటు సైడ్ వేసాను, చూపిస్తా. ఇది బ్యాక్ స్లీవ్స్ చూడండి, ఇలా ఇలా క్రాస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్ని పీసులు ఒకేసారి వేసుకొని కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఎక్కడ జాయింటింగ్ పడుతుంది, సెట్ అయిందా కాలేదా అని చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. దీనికి నేను వైట్ పైపింగ్ వేసుకుంటాను. షేప్ పట్టి ఇలా మిగిలిన పీసులు అయితే ఇలానే పెట్టుకుందాం. ఇవి మనకి చేతులకి మిగిలిన పీసులు మన చేతులకు జాయింటింగ్ పడతాయండి సైడ్స్కి. సో మిగిలినవన్నీ ఇందులో పెట్టేసుకుందాం పీసులు. వీటితో మనకి యూజ్ ఏం లేదు, కాకపోతే ఉక్సు కాజాపట్టికి అయితే మనకి ఇవి యూజ్ అవుతాయి. అంతేనండి, కటింగ్ అయితే కంప్లీట్ అయింది. నా మెథడ్లో మీరైతే కట్ చేసి చూడండి, స్టిచ్చింగ్ కూడా చేయండి. సో ఇంతేనండి బ్లౌజ్ అయితే. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా వరకు అయితే నా వీడియోస్ ఎవరైతే చూడట్లేదండి, ఎందుకంటే మీరు ఇవి చూడడం వల్ల మీకైతే వర్క్ వస్తుంది.